హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ అందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు అండి. ఇది వచ్చి థర్డ్ డే కనుమ పండగ రోజు అండి. ఈ రోజు అయితే రథం ముగ్గు అయితే వేస్తాము. ఆల్మోస్ట్ అందరు రథం ముగ్గే వేస్తారులేండి. నేనైతే ఇలా గీతలతోటి రథం ముగ్గు వేస్తాను. ఇప్పుడైతే చాలా డిజైన్లతోటి రథం ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు. కానీ నాకు వచ్చిన ముగ్గు అదొక్కటే, ప్రతి సంవత్సరం వేసేది కూడా అదేనండి. భోగి రోజు సంక్రాంతి రోజు మాత్రం వేరే వేరే ముగ్గులు అయితే వేస్తూ ఉంటాము. అంటే సంవత్సరానికి సంవత్సరానికి వేరు వేరుగా వేస్తాను, కానీ ఒక్క కనుమ రోజు మాత్రం ఈ రథం ముగ్గు వేస్తానండి. ఇదే మోడల్ వేస్తాను, ఏ సంవత్సరం చూసినా కూడా ఇదే మోడల్ వేస్తాను. ఇక్కడ మా పాప మా ఆయన చూడండి ఎలా హెల్ప్ చేస్తున్నాడు. సాయికి కూడా రంగులు వేయాలని ఇష్టం అండి, కాకపోతే వాడికి అప్పుడే వేయటం రాదు కదా. హారిక అయితే పోయిన సంవత్సరం దాకా కూడా అమ్మాయికి కూడా రంగులు వేయటం వచ్చేది కాదు. ఈ సంవత్సరం అయితే చాలా బాగా వేస్తుందండి. రంగులే కాదు ముగ్గులు కూడా చాలా బాగా వేస్తుంది. ఇంతకుముందు సంవత్సరం దాకా అయితే నేను చాలా కష్టపడేదాన్ని ఫ్రెండ్స్. ఎందుకంటే ముగ్గేయమ్మ అంటే నాకు వచ్చే రాదు మమ్మీ అంటది, రంగులేయమ్మ అంటే నాకు రాదు మమ్మీ అంటది. చీకటితోటి లెగిసి అంటే ఫోర్ థర్టీ ఫైవ్ వరకే లెగిసి ముగ్గులు రంగులు అన్నీ కంప్లీట్ చేసుకునేసరికి బయటే ఎనిమిది అట్లా అయిపోయేదండి. మాకేందంటే ఈ సంక్రాంతి పండక్కి ఇంట్లో పని కూడా బాగానే ఎక్కువ ఉంటుంది. ఇటు బయట ముగ్గులు వేసుకొని ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకునేలేకి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట కూడా అయిపోయేదండి. కానీ ఈ సంవత్సరం అలా కాదు, పాప అయితే ముగ్గుల్లో చాలా పర్ఫెక్ట్ అయిపోయింది. ఈ రోజు అంటే రథం ముగ్గు నేను వేసానులేండి. నిన్న ముగ్గు అలాగే భోగి రోజు అంటే భోగి రోజు సంక్రాంతి రోజు ముగ్గులు మాత్రం మా పాప వేసిందండి. కలర్స్ ఏమో మా ఆయన వేశాడు. ఇక్కడైతే ఏ టైం అయినా పొద్దున పూట స్టార్ట్ చేస్తామండి ముగ్గులు. కానీ అటు ఆంధ్ర సైడ్ అయితే అలా కాదు, ముందు రోజు నైటే పన్నెండు గంటల వరకు అట్లా ఊడ్చి చల్లేసి ముగ్గులన్నీ కంప్లీట్ చేసుకొని పడుకుంటారండి. ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా అంతే. పిండి వంటలు కూడా ఎక్కువ శాతం నైట్ చేస్తారండి. మా పెద్దమ్మోళ్ళ ఊర్లో అయితే నైట్ పూట పిండి వంటలు చేసుకొని పొద్దున్నే పొలం పనులకు వెళ్ళిపోతారండి. పండుగ రోజుల్లో కూడా పొలం పనులకు వెళ్తారు. మొన్న న్యూ ఇయర్కి మా పెద్దమ్మోళ్ళ ఊరు వెళ్ళాను కదా ఫ్రెండ్స్, అప్పుడు కూడా ఆటో కోసం అంటే మళ్ళీ ఇటు గోదావరిఖని వచ్చేయటానికి ట్రైన్ ఎక్కాలంటే చీరాలు వెళ్ళి ఎక్కాలండి. అందుకోసం ఆటో కోసం ఆడుంటే ఎంతకీ ఒక్క ఆటో కూడా రాలేదు. అంతా పొలం పనులకి వెళ్ళే వాళ్ళని ఎక్కించుకొని ఆ ట్రిప్లే తోలుతా ఉన్నారండి.
అలా ఆటో దొరకటం కూడా చాలా కష్టమైపోయింది. దాదాపు రోడ్డు మీద గంట సేపు నిలబడ్డాక అప్పుడు బస్సు వచ్చిందండి. ఆ బస్సు ఎక్కి చీరాల వెళ్ళలేకి ట్రైన్ వెళ్ళిపోయింది. మళ్ళీ రిటర్న్ రావాల్సి వచ్చిందండి. మళ్ళా తర్వాత రోజు ఏం చేశానంటే పొద్దున్నే ఇంకా ఏ పని పెట్టుకోకుండా నిద్ర లేవటం, బ్యాగులు అన్నీ సర్దేసుకొని స్నానాలు చేసి మా అమ్మ వెంటనే టిఫిన్ చేసిందండి. ఆ టిఫిన్ తినేసి పెరుగన్నం తాలింపేసింది. ఇంకా అది బాక్స్కి కట్టేసుకొని ఇంకా ఎనిమిది గంటలకల్లా <laughs> బస్ స్టాండ్కి వచ్చేసాను రోడ్డు మీదకి. అలాగే రైలు స్టేషన్కి అయితే పదకొండు గంటలకి ట్రైన్ అయితే పది గంటలకే వచ్చి స్టేషన్లో కూర్చున్నామండి. ఒక గంట ముందే అలర్ట్గా వచ్చి కూర్చున్నాము. ఎందుకంటే ఈరోజు ట్రైన్ మిస్ అయిందనుకో మళ్ళీ టూ డేస్ దాకా ట్రైన్ లేదండి ఊరికి. నాకైతే ట్రైన్లు మారి మారి రావటం అయితే తెలీదు, అందుకని అలా అయితే మొన్న ఊరి ప్రయాణం అయితే అలా సాగిందండి. ఇంకా ఇక్కడ బయట ముగ్గు పని అయిపోయింది. ఇంకా లోపలికి వచ్చి నేనైతే కసు ఊడ్చేసానండి, ఇల్లు ఊడ్చుకొచ్చేసాను. ఇంకా మా ఆయన అయితే తుడుచుకొని వస్తున్నాడు. పనులలో చాలా బాగా హెల్ప్ అవుతాడండి మా ఆయన. నేను ఎందుకు చేయాలి నువ్వే చేసుకో అని మాత్రం అనడు. వీలైనంత వాటికి ఆయనకి సాధ్యమైనంత వాటికి హెల్ప్ చేస్తూనే ఉంటాడండి. ఆయన పనికి వెళ్ళే టైంలో ఎంత వీలైతే అంత కనీసం వంటలైనా కడిగిచ్చి వెళ్తాడు, లేదంటే ఇలా తుడిసిచ్చైనా వెళ్తాడు, లేదంటే వాషింగ్ మిషన్లో బట్టలు తీసి ఆరేయటం ఏదో ఒకటి హెల్ప్ అయితే చేస్తాడండి. ఇంకా <laughs> నేనైతే మా ఆయన తుడుచుకొచ్చేసాడు కదా, నేనైతే స్నానం చేసేసి వచ్చాను. మూడు రోజులు దీపారాధన అయితే చేస్తామండి ఇంట్లో, భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు. అయితే <laughs> ఫోన్లో అంటే విడిగా నేను బ్లాక్ ఉంటాను కదా ఫ్రెండ్స్, ఫోన్లో ఏమో అంత బ్లాక్ కనపడను కదా, ఏం మేకప్ వేస్తున్నావు ఏందని చెప్పి చాలామంది అయితే అడిగారండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ కాదు, ఇక్కడ లైవ్లో మా ఇంటి దగ్గరకు వచ్చేవాళ్ళు అడిగారు. నేనే మేకప్ వేయనండి, ఫోన్లో ఫిల్టర్ ఎత్తే అదే కలర్ఫుల్గా వచ్చిద్ది. నేను కనీసం ఇంట్లో పౌడర్ కూడా పూసుకోను, ఇలా పండగల టైంలో లేదా ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడే పౌడర్ అయితే వేసుకుంటాను. లేదంటే కనీసం జడ కూడా <laughs> వేసుకోనండి. నార్మల్గా అంటే చాలా నార్మల్గా ఉంటాను. చెప్పాలంటే నాకు రెడీ అవ్వటం ఇష్టం ఉండదండి, నార్మల్గా ఉండటమే ఇష్టం. ఇలా పండగల టైంలో ఏదన్నా బయటికి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వటం మాత్రమే ఇష్టం. ప్రతిరోజు రెగ్యులర్గా అదొక డ్యూటీ లాగా రెడీ అవ్వటం నాకైతే ఇష్టం ఉండదండి. నాకు మాత్రమే ఇష్టం ఉండదు, ఎవరిష్టం వాళ్ళది. దానికి నేనైతే ఏమంటలేదు కానీ నా గురించి మాత్రమే చెప్తున్నాను. ఇంకా దీపారాధన అయితే చేసేసానండి. దీపారాధన చేసేసి కనుమ రోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు చనిపోయిన వాళ్ళకి ఇష్టమైనవి ఆ వండి వాళ్ళకైతే మొక్కుకుంటారండి. అంటే కొంచెం చికెను, కొంచెం మటను, పూరీలు ఏం చెయ్యం కానీ పెద్దగా ముద్దగారెలు అంటే మినపప్పు గారెలు అయితే చేస్తాము. అలాగే బగారా రైసు, కొంచెం ఏదన్నా థమ్సప్ అట్లా వాళ్ళు తినేవి వాళ్ళకి నచ్చినవి చేస్తామండి. ముందు రోజు సంక్రాంతి రోజు ఏం చేస్తామంటే పొంగలి, వెంకటేశ్వర స్వామికి ఫస్ట్ పొంగలు పెట్టి ఆ తర్వాత చనిపోయిన వాళ్ళకి పొంగలు పెట్టి రెండు పొంగళ్ళు అయితే ఖచ్చితంగా పెడతాము. పెట్టేసి సంక్రాంతి రోజు బట్టలు, కొత్త బట్టలు. ఇప్పుడు మా తాత, మా ఆయన వాళ్ళ డాడీ లేడు కదా, ఆయన అయితే లుంగి, తువాల, వాళ్ళు వేసుకునే రెగ్యులర్గా ఏ బట్టలు అయితే వేసుకుంటారో అవే ఇష్టంగా అయితే పె పెడతామన్నమాట. ఆ పద్ధతి ఏంటంటే వాళ్ళ బట్టలు అనేవి కట్టుకొని మన పండక్కి మన ఇంటికి వచ్చిపోయినట్టుగా భావిస్తూ ఉంటాం అన్నమాట. సంక్రాంతి రోజు అయితే పొంగలి, అలాగే కొత్త బట్టలు, వాళ్ళకి నచ్చిన అప్పాలు, పిండి వంటలు అవి అయితే పెట్టి ఒకటే దీపపు కుంది పెట్టి దీపారాధన చేసి దండం పెట్టుకుంటామండి. అంటే ఇప్పుడు మేము ఈ ఊరు వచ్చేసాం కదా, సొంత ఊర్లో అయితే ఫోటోలు ఉన్నాయండి. మా అమ్మది ఉంది, మా తాతది ఉంది. అక్కడైతే దేవ్ ఫోటోలు ఎదురుగా పెట్టి దండం పెట్టుకుంటాం. ఇప్పుడు నాకు ఇక్కడ ఆప్షన్ లేదు కదా, చిన్న ఫోటో కట్టించుకోవచ్చు కానీ ఇంకెందుకులే కిరాయిలలో అనేసి నేనైతే ఫోటోలు ఏం కట్టియలేదు. కానీ దీపం ముట్టిస్తాం కదా, ఆ దీపమే ఇంకా వాళ్ళ ప్రతిరూపంగా భావించి వాళ్ళని మనసులో అయితే తలుచుకొని మన చనిపోయిన వాళ్ళని ఇంకా దండం పెట్టుకొని ఇవన్నీ ముందు పెట్టి దండం అయితే పెట్టుకుంటామండి. ఇంకా కనుమ రోజు మాత్రం కాస్త నాన్ వెజ్ తీసుకొచ్చేసి ఖచ్చితంగా మినపప్పు గారెలు అయితే చేస్తాము. నేననే కాదండి, మా సైడ్ చాలామంది ఇలానే చేస్తారు. మా పెద్దమ్మ అయితే కేజీ పప్పు పోసి చేసిద్ది. ఇంక మాకు అంత తినేవాళ్ళు ఎవరు లేరు కదా, అందుకని అర కేజీ పప్పు పోసి చేశానండి. కాకపోతే నాన్ వెజ్ ఏమి తెప్పిలేదు, ఎందుకంటే బుధవారం రోజు అయ్యప్ప స్వామికి అయితే మేము ఉంటాం, అంటే నీసు తినకుండా ఉంటామండి. ఇంకా నీసు తినకపోయినా తెచ్చి వండి ఎందుకు అదంతా ఇంట్లోకి తీసుకురావడం అనే ఉద్దేశంతో ఇప్పుడు మొక్కుకోవటం కోసమైనా కొంచెం తెచ్చి వండి అట్లా బయట పెట్టేయచ్చు. కానీ వద్దులే అనిపించిందండి. ఆదివారం రోజు నాన్ వెజ్ తీసుకొచ్చేసి ఆ రోజు కూడా ఇట్లా కొన్ని గారెలు చేసి కొంచెం బగారా రైస్ చేసేసి అవి అంతా ఇస్తట్లో పెట్టి మా ఆయన చేత బయట పెట్టించేసి దండం పెట్టుకుంటామండి. ఇంకా అలా దండం పెట్టుకుంటే పండక్కి మన పెద్దలు వచ్చి అవి తిని మనల్ని ఆశీర్వదించిపోతారని మా అమ్మమ్మ, మా పెద్దమ్మ వాళ్ళు చెప్తూ ఉంటారు. నాకైతే ఇంతకుముందు అంత తెలిసేది కాదు. పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ కొన్ని తెలియని విషయాలు మనం కూడా తెలుసుకోవాలి.
ఏముందిలే అని గుడ్డిగా అన్నీ వదిలేసి పోకూడదండి. కొన్ని కొన్ని మనం కూడా పాటించాలన్నమాట తెలియని విషయాలు. అప్పుడే మనకు కానీ మన పిల్లలకు కానీ మంచి జరిగిద్ది. మా తాతకి సాయి అంటే చాలా ఇష్టం అండి. కానీ సాయి పుట్టిన రెండు నెలల పదిహేను రోజులకే మా తాత చనిపోయాడు. సాయిని మా తాత చూశాడండి, కానీ మా తాతను మాత్రం సాయి చూసే అవకాశం లేకుండా అయిపోయింది. ఎందుకంటే వాడు చిన్నగా ఉన్నప్పుడే తాత చనిపోయాడు కదా. అలాగే ఇంక ఈడు పెద్ద అయ్యే కొద్దీ ఇలా అయిపోయాడండి. ఇలా అవుతాడని అసలు మేము అనుకోలేదు. దేవుడు మగబిడ్డనిచ్చాడు, ఇలా చేశాడని చెప్పి నాకైతే భలే బాధగా ఉండిద్దండి. ఎందుకంటే వాడిని చూస్తే ఎందుకో తెలియదు, అదొక రకమైన జాలి. అందరి పిల్లల్లాగా నా పిల్లోడు లేడే, అందరితో కలిసి ఆడుకోవట్లేదు, కలిసి ఉండలేకపోతున్నాడనే బాధ. నిజంగా ఒక అంతకు చెప్పాలంటే దేవుడి మీద కోపం వచ్చిద్దండి నాకు. కానీ ఏం చేద్దాం, అందరికి ఒకటే రాత రాయడు కదా అని మళ్ళీ ఒక్కోసారి నాకు నేనే సర్ది చెప్పుకొని ఇంకేం చేస్తా ఇంక ఇంతే అని అనుకొని ఉంటానండి. ఇంకా అది ఫ్రెండ్స్, కనుమ రోజు అయితే ఇది స్పెషల్ అయితే ఇలా చేసుకుంటాము. ఇంకా నేను వేసుకున్న డ్రెస్సు సంక్రాంతి రోజు వేసుకోవాల్సిందండి, అంటే నిన్నటి రోజున వేసుకోవాల్సింది. ఇంక నిన్న అస్సలు వీలు కాలేదండి. వేరే కొత్త చీర ఉంటే అది వేరే ఒక జాకెట్, అంతకుముందు జాకెట్ వేసేసుకొని కట్టుకున్నాను. ఇంక ఈరోజు మాత్రం కుట్టుకున్న డ్రెస్సులు అయితే వేసుకొని రెడీ అయ్యామండి. ఇంక ఇలా దేవుడికి పెద్దలకి పెట్టేసి మొక్కుకున్నాక మేము తింటాము. ఓకే ఫ్రెండ్స్, నా లాగ్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.